అందరికీ నమస్కారం. నేను సోషల్ వెల్ఫేరు జేడీ ఎఫ్ఏసి అండి. నా పేరు ముక్కంటి. ఏలూరు జిల్లాలో టోటల్గా యాభై తొమ్మిది సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. దాంట్లో గవర్నమెంట్కి సంబంధించి యాభై మూడు హాస్టల్ బిల్డింగ్స్, అలాగే ఆరు ప్రైవేటు హాస్టల్ బిల్డింగ్స్ ఉండటం జరిగింది. వీటిలో మనం రిపేర్స్ నిమిత్తం యాభై రెండు హాస్టల్స్కి మనం ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షలకి ప్రభుత్వం వారి అనుమతి కోసం పంపించడం జరిగింది. అవన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు యాభై రెండు హాస్టల్స్కి ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షలు మంజూరయ్యాయి. అవన్నీ కూడా ఇప్పుడు రిపేర్స్ నడుస్తూ ఉన్నాయి. కొన్ని కంప్లీట్ అయిపోయాయి. వాటి మీదట గడిచిన పదిహేను రోజుల్లో మన జిల్లా కలెక్టర్ గారు రెండు పర్యాయాలు ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలతోటి, ఏఎస్డబ్ల్యూలతోటి, జేడీ గారితో మీటింగ్ పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అన్ని హాస్టల్కి సంబంధించినటువంటి రిపేర్స్ పనులన్నీ కూడా హాస్టల్స్ రీఓపెన్ అయ్యే టయానికి పూర్తి అవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అందరూ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు కూడా యుద్ధ ప్రాతిపదికమైన పనులు చేపిస్తున్నారు. ఈరోజు నేను కైకలూరులోని పనులు కూడా పర్యవేక్షణ చేసి రావడం కూడా జరిగింది. ఈ మొత్తం కూడా యాభై రెండు పనులు కూడా పిఆర్ డిపార్ట్మెంట్కి ఇరవై మూడు హాస్టల్స్లో పనులు ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్ఎన్బికి పద్నాలుగు హాస్టల్స్లోను, ఏపీఈడబ్ల్యూఐడిసి డిపార్ట్మెంట్ వారికి మూడు హాస్టల్స్లోను, స్వ సర్వశిక్ష అభియాన్ వారికి నాలుగు హాస్టల్స్, పబ్లిక్ హెల్త్ వారికి ఎనిమిది హాస్టల్స్లోను పనులు త్వరితగతిన పూర్తి చేయడం నిమిత్తం వారికి అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. ఈ నెలాఖరికి కానీ first week June first week కానీ అన్ని హాస్టల్స్లో పనులు పూర్తి అవ్వాలని వాళ్ళకి కలెక్టర్ గారు, మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంబంధించేసి ఇరవై ఏడు హాస్టల్స్ ఉండగా దాంట్లో పదిహేడు వందల అరవై ఆరు మంది బాయ్స్ విద్యార్థులు మనకి గడిచిన సంవత్సరం విద్యాభ్యర్థన ఇచ్చారు. అలాగే గర్ల్స్ సంబంధించి ముప్పై రెండు హాస్టల్స్లో ఇరవై ఆరు వందల తొంభై నాలుగు మంది, టోటల్గా యాభై తొమ్మిది హాస్టల్స్లో నాలుగు వేల నాలుగు వందల అరవై మంది విద్యార్థులకి లాస్ట్ ఇయర్ అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మనం అడ్మిషన్స్ ఇచ్చి వారిని అక్కడ ఉంచడం జరిగింది, అకామిడేషన్ కల్పించడం జరిగింది. వారందరికీ కూడా దుప్పట్లు ఐదు వేల నూట ముప్పై దుప్పట్లు, అలాగే కార్పెట్లు ఐదు వేల నూట ముప్పై, తువ్వాళ్ళు ఐదు వేల అరవై, నోట్బుక్స్ పదిహేడు వందల అరవై, స్టేషనరీ సామాగ్రి ఐదు వేల అరవై, అలాగే ప్లే వస్తువులకు సంబంధించినటువంటి ఆట వస్తువులు యాభై తొమ్మిది సెట్లు ముప్పై నాలుగు రకాలన్నీ కూడా పిల్లలకి స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళందరం కూడా విద్యాపరంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అలాగే రక్షణ పరంగా కూడా పోలీసు వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం భద్రత కల్పించే విషయంలో సీసీ కెమెరాలు కల్పించడం కోసం పిఎం అజయ్ పథకంలోని ప్రపోజల్ పంపడం జరిగింది. యాభై ఆరు హాస్టల్స్లో ప్రతి ప్రతిపాదనలో మనం సీసీ కెమెరాలు కావాలని పంపడం జరిగింది. టోటల్గా యాభై ఆరు హాస్టల్స్లో నాలుగు వేల నాలుగు వందల నాలుగు వందల నలభై ఎనిమిది కెమెరాలు అవసరమని మనం గడిచిన రోజుల్లో గవర్నమెంట్ వారికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే పిఎం అజయ్ పథకంలోని డెలాపరేట్ కండిషన్ ఉన్నటువంటి నాలుగు హాస్టల్స్కి ఒక్కొక్క హాస్టల్స్కి మూడు కోట్లు చొప్పున ఎస్టిమేషన్స్ ప్రతిపాదన పంపిస్తూ కైకలూరులోను, పెదపాడులోను, గుండుగోలంలోను, ముదినేపల్లి గ్రామంలో నాలుగు చోట్ల డెలాపరేట్ కండిషన్ ఉన్నటువంటి బిల్డింగ్లకి కొత్త బిల్డింగ్లు కట్టించడం కోసం ఒక్కొక్క బిల్డింగ్కి మూడు కోట్ల చొప్పున ప్రతిపాదన పంపగా గుండుగోలంలోని ఒక కోటి తొంభై ఐదు లక్షలు ఫస్ట్ క్వార్టర్ కింద ప్రభుత్వం రిలీజ్ చేశారు. అక్కడ పనులు ఏజెన్సీ వారు కూడా మొదలుపెట్టారు, అక్కడ పనులు జరుగుతున్నాయి. మిగతా మూడు చోట్ల కూడా బడ్జెట్ రిలీజ్ కావాల్సి ఉంది. బడ్జెట్ రిలీజ్ అయిన తర్వాత అక్కడ కూడా కొత్త పనులు హాస్టల్స్ డెలాపరేషన్ ఉన్న వాటి స్థానంలో మనం పనులు మొదలు పెట్టడం జరుగుతూ ఉందండి. అలాగే ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోని ఉన్నటువంటి హాస్టల్స్లో ప్రతి హాస్టల్లో కూడా గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం ప్రతి హాస్టల్లో వంద మంది విద్యార్థిని విద్యార్థులు ఉండాలి. దానిలో భాగంగానే ఈరోజు కైకలూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి ఏఎస్డబ్ల్యూఓలు, అలాగే అక్కడ ఉన్నటువంటి రెగ్యులర్ వర్కర్సు, అలాగే హెచ్డబ్ల్యూఓలు, డబ్ల్యూఎస్ మన వెల్ఫేర్ అసిస్టెంట్లతోటి కూడా ఈరోజు మీటింగ్ పెట్టి రావడం జరిగింది. అందరికి కూడా దిశానిర్దేశం ఇచ్చి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి హాస్టల్స్లో గవర్నమెంట్ వారు నిర్దేశించినటువంటి దాని ప్రకారం హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉండేలాగా చూడాల్సిందిగా వాళ్ళందరికీ మార్గదర్శకాలు దిశానిర్దేశాలు ఇచ్చి రావడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా ఉంగుటూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించి కూడా వీళ్ళందరితో ఈ క్యాడర్స్ అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా జిల్లాలో అన్ని చోట్ల కాన్స్టిట్యున్సీ పరంగా మీటింగులు పెట్టి ఎస్సీ విద్యార్థులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరం కూడా ఎంకరేజ్ చేసి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనూ రెసిడెన్షియల్ స్కూల్లోనూ వాళ్ళు జాయిన్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాం. అందుకు అనుగుణంగా ప్రభుత్వం ఏదైతే ఆ మెస్ మెనూ ఇచ్చారో దాని దాని విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తాం. ఆరు వేల తొమ్మిది వందల మంది శాంక్షన్స్ ఎంత ఉంది, దాని ప్రకారం అందరినీ కూడా హాస్టల్లో చేర్పించడం కోసం చర్యలు తీసుకుంటున్నామండి. అందుకు అనుగుణంగా సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్లని, హెచ్డబ్ల్యూఓల్ని, రెగ్యులర్ స్టాఫ్ ఉన్నటువంటి వారిని కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కోసం పంపిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కైకలూరు కాన్స్టిట్యున్సీలో వీళ్ళందరితో మీటింగ్ పెట్టి రావడం జరిగింది. ఈ విధంగా జిల్లా అంతా కూడా స్పెషల్ క్యాంపెయిన్ పెట్టి ప్రతి ఒక్కరు కూడా హాస్టల్లో చేర్పించడం కోసం చర్యలు తీసుకోవడం కోసం ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి.